Welcome to S19 News. మరణం భౌతికంగా వ్యక్తులను దూరం చేసినప్పటికీ వారి జ్ఞాపకాలు, వారి పట్ల ఉన్న ప్రేమ మాత్రం శాశ్వతంగా ఉంటుందని మాజీ మంత్రి, సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. ఆదివారం ఆత్మల దినం, ఆల్ సోల్స్ డే సందర్భంగా బన్సీలాల్పేట డివిజన్లోని బోయగూడలో గల క్రిస్టియన్ గ్రేవ్ యార్డ్లో నిర్వహించిన ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు. ప్రార్థనల అనంతరం ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ను ఫాదర్ ఆశీర్వచనం చేశారు. ప్రార్థనల నిమిత్తం గ్రేవ్ యార్డుకు వచ్చిన వారికి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ తన వ్యక్తిగతంగా బిస్కెట్లు, వాటర్ బాటిల్స్, జ్యూస్లను పంపిణీ చేశారు. ఎమ్మెల్యే వెంట corporator Kurma Hemalatha, Padmarao Nagar BRS party division అధ్యక్షుడు వెంకటేష్ రాజు, మాజీ ఎమ్మెల్సీ స్టీఫెన్సన్, ఫాదర్ ఆరోగ్యం, గ్రేవ్ యార్డ్ కమిటీ సభ్యులు జయరాజ్, జూట్ పాట్ నాయకులు మహేందర్ గౌడ్, అంబులెన్స్ సురేష్, కొత్తూరు వెంకట్, సుధాకర్ రెడ్డి, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి S90 News.
మా మధ్యన ఈనాడు ఈ ఆర్సీఎం బోయగూడ శ్మశాన వాటికకు వచ్చిన గౌరవనీయులు శ్రీ మా కాన్స్టిట్యుయెన్సీ ఎమ్మెల్యే శ్రీ తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు అత్యంత ప్రేమతో ఈ శ్మశాన వాటికను వృద్ధి చేయుటకు తాను ముందుకు వచ్చి తన సొంత నిధులతో వృద్ధిలోనికి వచ్చే విధంగా తన సహాయాన్ని అందిస్తూ ఉన్నారు. ప్రేమ, సేవ అను కార్యక్రమములను తాను మనస్సులో పదిలపరుచుకొని, ముఖ్యంగా మరణించిన వారి యొక్క ఆత్మలు సహితము మీ దరి చేరాలని, వారు సమాధి చేయబడిన ఈ సమాధుల స్థలము అలంకరణతో వారంతా సంతోషించాలన్న వాక్యాన్ని వీరు తెలియపరచుకుంటూ ప్రతి ఒక్కరికి సేవలు అందించే విధంగా కొనియాడుతూ ఉన్నారు. అందువలన తండ్రి దేవా, ఈ బిడ్డ యొక్క ఆశలను ఫలింపజేయండి, శ్రమలకు తగిన ప్రతిఫలమియ్యండి, తన కోరికలన్నీ కూడా మన్నించి తాను ఎల్లకాలంగా ఇదే విధంగా ప్రజాసేవ చేస్తూ ఎన్నిక అయి ప్రజల సుఖవంతములు శాంతి సమాధానం చేసే విధంగా ఆశీర్వదించి కాచి కాపాడమని ప్రార్థించుచున్నాము. దేవుని యొక్క దయా కనికరము ఆశీస్సులు నిత్యము నీ పైన నిలుచునుగాక. ప్రభు యొక్క ఆశీస్సుల సహవాసంతో ఎల్లవేళలా మీ ఈ కార్యక్రమం కొనసాగిస్తూ.